హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే వీడియో పెట్టి చాలా రోజులైంది. ఇప్పుడైతే మనం దేవరకొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాము. మా చేను దగ్గరే అనమాట. మా ఊరికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది ఈ కొండ అయితే. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ పైకి వెళ్ళాలి మనం. ఇదివరకు అయితే రోడ్డు లేదు, ఈ రోడ్డు తర్వాత రోడ్డు వేశారు. అంతకుముందు ఈ బండ కనిపిస్తుంది కదా, ఆ బండ మీద నుంచి నడిచి ఆ పైకి వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే బాగా రోడ్డు వేశారు కాబట్టి అంత నడిచి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు, ఈజీగా వెళ్ళిపోవాలని అనుకుంటారు కదా. కొండ చూసారు ఎంత బాగుందో. ఆ కొండ మీద నీళ్ళు కారి కారి అలా పెయింట్ వేసినట్టున్నాయి. అవైతే చారులో ఏదో నామాలు పెట్టినట్టున్నది కదా, భలే ఉంది కొండ అయితే. అటుపక్క కొండకు అటుపక్క మూల కనిపిస్తుంది కదా, అక్కడైతే మా మామిడి తోటలు అన్నీ ఉన్నాయి. ఇది వరకు ఒకసారి వెళ్ళాం కదా, లాస్ట్ వీడియోలో మామిడి తోట వీడియో పెట్టాను కదా, అదనమాట. ఇప్పుడైతే మనం కొండ మీదకి వచ్చేసాము. భలే ప్రశాంతంగా భలే ఉంది అయితే కొండపైన. ఇక్కడ వెంకటేశ్వర స్వామి బాల వెంకటేశ్వర స్వామి అనేసి అంటారు. బీబీ నాంచారమ్మ ఆయన కలిసి కొంతకాలం ఇక్కడ ఉన్నారంట. అప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలంతా దేవరా అని పిలిచేవారంట ఆయన్ని. కాబట్టి ఆయన దేవరకొండ అని పేరు వచ్చింది. ఆయన దేవరా అనే పేరుతో పిలువబడుతుండడంతో ఈ కొండకి, ఈ గ్రామానికి, అటుపక్క ఈ దేవరకొండ కొన్న ఊర్లకైతే దేవరకొండ గ్రామం అని పేరు. ఇక్కడ చూసారా ఈ చెట్టు ఎంత బాగుందో, బాగా రచ్చబండలాగా కట్టేశారు. ఈ చెట్టు అయితే ఎప్పటి నుంచో ఉంది, రచ్చబండలాగా కట్టారు, ప్రశాంతంగా ఉందన్నమాట. తెల్ల జిల్లెడివి అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి ద్వారపాలకుల్లాగా ఉన్నాయి. మనం ఇప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని గుళ్ళోకి వెళ్దాం. ధ్వజస్తంభం దండం పెట్టుకోండి. అప్పుడైతే చిన్న గుడి ఉండేది, చాలా చిన్నది. ఒక బండలు ఎత్తేసి చుట్టుకారం ప్రహరీ గోడ కూడా ఉండేది కాదు. చిన్న గర్భగుడి, చిన్న రూమ్ అనమాట ఉండేది. ఇక్కడ వచ్చి గరుత్మంతుడు స్వామి, వెంకటేశ్వర స్వామికి ఎదురుగా గరుత్మంతుడు ఉన్నారు, దర్శించుకుందాం. ఎంతో ప్రశాంతంగా ఎంతసేపు చూసినా కానీ అడిగే వాళ్ళు ఉండరు అనమాట. శనివారం ఒక్క పొద్దుల టైంలో అయితే చాలా రష్గా ఉంటుంది. ఇక్కడే పెళ్ళిళ్ళు అన్నీ జరుగుతాయి, ఎంట్రుకలు తీసేది చిన్నపిల్లలకి, ఇంకా చిన్న తిరుపతి లెక్క అనమాట. నేనైతే ఈ గుడికి వెళ్ళినప్పుడు చాలా దగ్గరగా చూశాను దేవుణ్ణి, పక్కన నించొని, దేవుడి పక్కన. ఒక నిమిషం అయితే నాకు భయం వేసింది అనుకుంటాం కానీ దేవుడికి అంత దగ్గరగా కూడా మనం విగ్రహం దగ్గరికి వెళ్ళి చూడలేం, ఏదో దూరం నుంచి చూసి వచ్చేస్తాం కాబట్టి మనకు తెలియదు. నేను ఇప్పుడు ఈసారి అంత దగ్గరగా చూశాను కాబట్టి నాకు ఒళ్ళంతా కొంచెం పులకరించినట్టుగా అయ్యింది. ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యాను. మీరు దర్శించుకోండి.
అంత దగ్గరగా చూడడం వల్లనో ఏమో తెలియదు కానీ ఇంకా ఆ రూపం నా మనసులో అలా మెదులుతూనే ఉంది.
ఇకపోతే మనం దర్శనం అయిపోయిన తర్వాత వినాయక స్వామిని, ఆంజనేయ స్వామిని, అమ్మవారిని, శివాలయం ఉంది పక్కనే, ఆ పరమశివుణ్ణి, నవగ్రహాలని చుట్టుకొని తర్వాత మనం దొన ఉంది అక్కడ, అక్కడికి వెళ్దాం. ఇది వచ్చి ధ్యాన మందిరం. కొండ చూసారు ఎంత బాగుందో. పైన ధ్వజస్తంభం ఉంది పైన, కొండ పైన. అదిగోండి, అది ఫోటో ఒకటి ఉంటే పెట్టాను, పైకి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మనం దర్శనానికి అయిపోయిన తర్వాత చిన్న ఉపాలయాలన్నీ దర్శించుకున్న తర్వాత దొన దగ్గరికి వెళ్దాం. ఈ దొన అయితే దేవుడు ఈ కొండకి, ఈ గ్రామాలకంతా దేవుడు ఒక ఆకర్షణ అయితే ఇక్కడ ఈ దొన వచ్చి రెండవ వింత అనమాట, రెండవ ఆకర్షణ.
ఇక్కడైతే ఈ స్టెప్స్ ముందు లేవన్నమాట. తర్వాత ఈ గుడి విస్తరణలో భాగంగా తర్వాత ఈ మెట్లు అన్నీ కట్ చేయడం జరిగింది. అక్కడ కనిపిస్తుంది కదా తెల్లగా ఒక సార్లాగా, అది అక్కడ నుంచి జారే వాళ్ళు కిందకి. ఈ దొన అయితే నీళ్లు ఎండిపోవడం అంటూ ఎప్పుడు జరగదు.
7 చాంతాలు కట్టి వదిలేరంట ఒక రాయికైతే, అయినా పోతూనే ఉందంట, అది అడుగైతే తగలలేదంట. ఇదిగోండి దొన. ఇదివరకు తామర పువ్వులు లేవు, మళ్ళీ ఎలా పడిందో మరి పడింది. బాగుంది కదా
చూడ్డానికి. నీళ్ళు అయితే కొంచెం నల్లగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఫిల్టర్ వాటర్ కూడా పనిచేయదు అనమాట ఈ నీళ్ళ ముందర,
అంత బాగున్నాయి అయితే.
అంతకు ముందు అయితే దేవుడి కార్యక్రమాలకు అన్నిటికీ ఈ నీళ్ళనే వాడుకునే వాళ్ళు.
ఇది వరకు ఇక్కడికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళేవాళ్ళు దర్శనానికి. ఇప్పుడైతే అక్కడే కొళాయిలు ఉన్నాయి కాబట్టి అక్కడే కడుక్కొని వెళ్ళిపోతున్నారు దర్శనానికి.
ఇలాంటివైతే ఇంకా 2-3 ఉన్నాయి, కానీ వాటిలో 2 దొనల్లో అయితే నీళ్ళు లేవు. మామూలుగా ఒకటి ఉంది ఇంకా గుడి వెనుక, అక్కడైతే మాత్రం నీళ్ళు ఉన్నాయి. అదైతే ఇంత లోతు ఉండదు, మామూలు గుంటలాగా ఉంటుంది. రీసెంట్గా అయితే 3 మోటార్లు పెట్టి నీళ్ళంతా తోడేశారంట. 30 అడుగుల లోతు వరకు ఇలాగే ఇదే ఆకారంలో లోపలికి ఉంది. తర్వాత వచ్చి సన్నగా ఉంది, దాని ఆకారం తగ్గిపోయింది అనేసి చెప్పారు ఒక అతను అయితే. తామర పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నేచురల్గా ఏర్పడినవన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి.
ఇంతవరకు అందులో పడిపోయి ప్రమాదం జరిగినట్టయితే ఎక్కడ దాఖలాలు లేవు, ఎవరికి ఏ ప్రమాదాలు జరగలేదు. ఆ దేవుడి మహిమే అనుకోవాలి. ఎందుకంటే ఈ మెట్లు లేనప్పుడు ఈ దొన పక్క నుంచినే, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆ పక్క నుంచినే నడిచి వెళ్ళే వాళ్ళం గుడికి.
చుట్టూ అంతా మామిడి తోటలే, ఈ కొండ చుట్టూ మామిడి తోటలే. శనగ చెట్లు అంతా పోయి మామిడి తోటలు అయిపోయినాయి.
దేవుడి గుడి వెనకాల 2 దొనలు ఉన్నాయి, దాంట్లో నీళ్లు ఉండవు. అది వచ్చి వాటి స్టోరీ ఏంటంటే, బేబీ నాంచారమ్మని వాళ్ళిద్దరూ అక్కడ కలిసి ఉన్నారు కదా, ఆమెను తీసుకొచ్చేసి అక్కడ కొంతకాలం పాటు ఉన్నారని చెప్పుకున్నాం కదా. బీబీ నాంచారమ్మ వాళ్ళ బంధువులు ఆమె కోసం వెతుక్కుంటా వస్తున్న సమయంలో వాళ్ళని చూసి అమ్మవారిని తీసుకొని ఆయన ఈ దొనల్లో ఒకటవ పాదంగా రెండవ పాదంగా రెండు దొనలు ఉన్నాయి వెనకాల. ఇదిగో ఇది వచ్చి ఒకటి, దీని పైన ఒకటి, అందులో దూరి తిరుమల మీదకు వెలసినట్టుగా చెప్తున్నారు పెద్దలు. ఆ దొనలే ఇవి. నీళ్ళు అయితే ఉండవు వీటిల్లో. ఎంత వర్షాలు పడినా కానీ నీళ్ళు అయితే నిలబడవు వీటిల్లో. మామూలుగా ఇంకా లోతుగా ఉన్నాయి. అవి ఇవి చెత్తలు చెదారాలు వేసి కొంచెం పూడిపోయినట్టున్నాయి. ఇంకా లోతుగా ఉన్నాయన్నమాట. ఇంకా లోతున్నాయి కొంచెం. నేచురల్గా ఏర్పడిన ఏదో బావుల్లాగా తవ్వినట్టే. స్వామివారు ఇందులో దూరి పారిపోయారు కదా, వాళ్ళకి భయపడి, బీబీ నాంచారమ్మ వాళ్ళ బంధువులకు భయపడి ఈ సొరంగం తిరుమల వరకు ఉందనేసి చెప్తూ ఉంటారు. ఒకసారి అయితే ఇందులో మా ఊరు అతను ఒక ఆయన పడిపోయారు. కానీ అప్పుడు ఇంకా కొంచెం లోతు ఉండింది. కానీ ఆయనకి ఏం కాలేదన్నమాట. చిన్న దెబ్బ కూడా ఏం తగలలేదు. మరి ఆ దేవుడే కాపాడారు అనుకుంటా, అందుకే ఏం కాలేదు. తాళ్ళు అవి వేసి ఆయనకి పైకి లాగారనమాట. కానీ ఇంత ఓపెన్గా ఉన్నాయి ఇవి బావుల్లాగా, ఎవరికి ఏ ప్రమాదాలు జరగలేదు ఇంతవరకు. మరి అదే అంటారు కదా, ఇంకెందుకు దేవుడు నమ్మకం, ఆయన మీద నమ్మకం బట్టే ప్రజలకు ఏం కావట్లేదు. ఇదివరకు అయితే పండగలకి, శనివారాల్లో పండగలకి, అట్లా ఉత్సవాలకి మాత్రమే కరెంటు తీసేవాళ్ళు కింది నుంచి. మామూలుగా అయితే కరెంటు ఉండేది కాదు. చెక్క భజనలు, హరికథలు అంతా చాలా బాగుండేది ఇదివరకు అయితే. ఇదొకటి, దాని పైన కొంచెం గ్యాప్తో ఇది రెండో దొన అనమాట. చూసారా ఎంత బాగుందో. ఇది వరకైతే
దీని చుట్టూ ఒక కంచెలాగా కట్టారు కదా కమ్ములతో, అదైతే ఇంతకుముందు లేదు. తర్వాత చిన్నపిల్లలకి అది ప్రమాదం జరగకుండా, పొరపాటున కాలు జారి పడిపోకుండా దానికి కట్టారనమాట. రెండు దొనలకి అలా చుట్టూ కట్టారు. ఇదైతే నాగుల పుట్ట ఎప్పటి నుంచో ఉంది, మా చిన్నప్పటి నుంచి. అది అలా పెరుగుతూనే ఉంది. కానీ
ఇకపోతే ఆ పైన అయితే దేవుడి పాదాలు, ధ్వజస్తంభం అవి ఉన్నాయి. మేమైతే వెళ్ళలేదు, చాలా పైకి ఎక్కాలి. ఇదిగోండి దొనలు, అలా కంచి కట్టారని చెప్పాను కదా కమ్మితో, అదిగోండి. ఎలా ఉంది మా దేవరకొండ మీద ఉన్న గుడి అయితే మీకు నచ్చిందా?
వెంకటేశ్వర స్వామి తిరుమల కంటే ముందే ఇక్కడ ఉన్నారు, కొంతకాలం ఇక్కడ నివసించేవారు అనేసి అనుకున్నాం కదా, అందుకనేసి అనమాట ఈ దేవరకొండకి అంత ప్రత్యేకత. అందుకేనేమో ఈ విగ్రహం కానీ గుడికి సంబంధించిన విశేషాలు కానీ ఫలానా సంవత్సరం అని గ్యారెంటీగా అయితే తెలియదు.
ఇక్కడైతే పేరుంది ఎవరితో మరి, సుద్దల రామయ్య అంట. 12/10/1993వ సంవత్సరంలో ఆ పేరు అయితే చెక్కున్నారు. అది అలా ఉండిపోయింది అన్నమాట స్టాండర్డ్గా.
ఇవండి దేవరకొండ గురించి నాకు తెలిసిన విషయాలు, విశేషాలు నేనైతే మీతో షేర్ చేశాను. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం మీకు నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.
వాటి రెండింటికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.